హాయ్ అండి, ఆనియన్ గ్రీన్ పీస్ పరోటా అండి. చాలా టేస్ట్గా బాగుంటుంది. మీరు చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నానో చూడండి. నేను మీకు కొంచెం టచ్లో ఉండనండి, 2 రోజులు నెల్లూరు వెళ్తున్నాను. మా చిన్నాన్నగారి భార్యకి సీరియస్గా ఉందని చెప్పారండి. తను బల్లినేని హాస్పిటల్లో ఉన్నారు. 1 వీక్ టైంలో ఆమె సడన్గా సీరియస్ అయిపోయిందండి ఆమెకి, మా పిన్నికి. ఇంకా ఇప్పుడు బయలుదేరిపోతున్నాను. తను ట్రీట్మెంట్ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయిందండి. ఫస్ట్ చేసిన ఆపరేషన్ ఫెయిల్ అయింది, సెకండ్ టైం చేసింది ఫెయిల్ అయింది. 1 వీక్లో అన్నీ అండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, తీద్దాము అని చెప్పారంట. తీయడం ఆపరేషన్లు ఫెయిల్ అయిపోయి యూరిన్ రాక, బాడీ సహకరించక ఒక్కొక్కటి డౌన్ అవుతూ వచ్చింది. ఇప్పుడు సీరియస్ కండిషన్లో ఉందండి. నేను 1 వీక్ వరకు మీకు టచ్లో ఉండను. నేను వచ్చాక మీకు అందరికీ లైక్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?